జ్ఞానాంజనశలాకయా చక్షురున్మిళితం येन తస్మై శ్రీ గురవే నమః. శ్రీ చైతన్యమనోభీష్టం స్థాపితం येन భూతలే స్వయం రూపః కదా మహ్యం దదాతి స్వపదాంతికం. వందేహాం శ్రీ గురో శ్రీయుతపదకమలం శ్రీగురుం వైష్ణవాం చ శ్రీరూపం సాగ్రజాతం సహగణరఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజనసహితం కృష్ణ చైతన్యదేవం శ్రీరాధా కృష్ణ పాదాన్ సహగణలలితా శ్రీ విశాఖాన్వితం చ. హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికాకాంత రాధాకాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగీ రాధే బృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నష్టప్రాయేషు అభద్రేషు నిత్యం భాగవత సేవయా భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టికి. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. నమో ఓం విష్ణుపదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామి నామినే. నమస్తే సరస్వతి దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జై శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓం నమో భగవతే వాసుదేవాయ.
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 హరే కృష్ణ.
హరే కృష్ణ.
భక్తులందరికీ శ్రీకృష్ణ శుభమస్తు. అలాగే ఈనాటి గోవర్ధన పూజ మహామహోత్సవానికి వచ్చిన భక్తులందరికీ కూడా గొల్లపూడి శ్రీ జగన్నాథ మందిరం వారి తరపున మీ అందరికీ ఆత్మీయ ఆహ్వానం పలుకుతున్నాము. హరే కృష్ణ. ఈ రోజున మనం ముఖ్యంగా రెండు లీలలు చెప్పుకోవాలి. ఒకటి గోవర్ధన లీల, రెండోది ఇస్కాన్ ఫౌండరాచార్య పరమ గురువు అభయ చరణారవింద భక్తి వేదాంత స్వామి ప్రభుపాదుల వారు గురించి ఈరోజు మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. నిన్న శ్రీల ప్రభుపాదుల వారి యొక్క నలభై ఎనిమిదవ తిరోభవ మహామహోత్సవం. కానీ మీరందరూ కూడా విడి రోజుల్లో ఎవరు మీరు రారు కాబట్టి ఈరోజు మీ అందరికీ కూడా శ్రీల ప్రభుపాదారి గురించి కూడా మీకు తెలియజే తెలియజే తెలియజేసే ప్రయత్నం చేస్తాం. ముందుగా మనం గోవర్ధన గిరి పూజ ఎలా ప్రారంభమైంది, గోవర్ధన గిరి పూజకి కారణం ఏంటి, గోవర్ధన గిరికి ఎందుకు పూజ చేయాలి, గోవర్ధన గిరి పూజ ఎవరు మొదలుపెట్టారు, ఈ లీల ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది అనే విషయాలు చర్చించుకుందాం. చివరిగా మన శ్రీల ప్రభుపాద వారి గురించి కూడా మనం చర్చించుకుందాం. ఎప్పుడైతే కృష్ణుడు నందమహారాజు ఇంట్లో పెరుగుతున్నాడు, ఒక రోజున నందమహారాజు దగ్గరికి వారి యొక్క స్నేహితులు, ఆ గ్రామాల వాసులు అందరూ వచ్చారనమాట. వచ్చి మనందరం కూడా ఇప్పుడు ఇంద్రుడికి పూజ చేయటం కోసం మనము సిద్ధం అవ్వాలని చెప్పడం జరిగింది. అది వారికి ఒక ఆనవాయితీగా వస్తుంది, ఒక సాంప్రదాయంగా వస్తుంది. ప్రతి సంవత్సరం కూడా వారు ఇంద్రుడికి పూజ చేస్తూ ఉంటారు. ఎందుకు ఇంద్రుడికి పూజ చేయాలి అంటే, ఇంద్రుడికి పూజ చేయటం వల్ల వర్షాలు బాగా పండుతాయి, వర్షాలు బాగా పడటం వల్ల పంటలు బాగా పండుతాయి, పంటలు బాగా పండటం వల్ల డబ్బు బాగా వస్తుంది. ఆ డబ్బు రావటం వల్ల వాళ్ళందరూ కూడా ఆ రా ఆ గ్రామంలో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. ఇందు ఇది ఇంద్రుడి యొక్క పూజ యొక్క పరమార్థం వారికి తెలిసినంత వరకు అనమాట. సరే, ఈ ఏర్పాట్లను చూస్తూ ఉంటాడు చిన్న కృష్ణుడు. నాన్నగారు నాన్నగారు ఇక్కడ ఏం జరుగుతుంది అని చెప్పి అడుగుతాడు. అప్పుడు నందమహారాజు వివరంగా చెప్తాడు, నాయన ఇలా ఇంద్రుడికి పూజ చేయటం కోసం మేమంతా సిద్ధంగా ఉన్నాము అని చెప్పడం జరుగుతుంది. అప్పుడు అడుగుతాడు, నాన్నగారు ఇంద్రుడికి ఎందుకు పూజ చేయాలి అని అడుగుతాడు.
అయ్యో, ఇంద్రుడికి పూజ చేయకపోతే వర్షాలు పడవు, వర్షాలు పడకపోతే పంటలు పండవు, పంటలు పండకపోతే డబ్బులు రావు అంట. ఓహో అవును నాన్నగారు, అంటే ఇంద్రుడి పట్ల మీరు భయంతో పూజ చేస్తున్నారా అని అడిగాడు. అవును నాయన, భయంతో చేసే పూజ వల్ల పూజ చేసిన వాడికి, పూజ చేయించుకున్న వాడికి ఎవరికి ఎటువంటి లాభం ఉండదు. అందుకని ఇంద్రుడి పట్ల ప్రేమ ఉన్నప్పుడు ఇంద్రుడికి పూజ చేద్దరు. కానీ అంటే ఏంటి, పూజ ఎలా చేయాలి? ప్రేమగా చేస్తేనే ఎవరైనా ఆ పూజను స్వీకరిస్తారు. అది తల్లికైనా, తండ్రికైనా, గురువుకైనా, భగవంతుడికైనా, ఏ దేవతకైనా సరే ఏం కావాలి అక్కడ? ప్రేమ కావాలన్నమాట. అందుకని భయంతో చేసే పూజ వల్ల ఎవరికి కూడా ఉపయోగం ఉండదు నాన్నగారు, చేసిన వాడికి, చేయించుకున్న వారికి. అందుకని ఇంద్రుడి పట్ల ప్రేమ ఉన్నప్పుడు ఇంద్రుడికి పూజ చేదురు. కానీ కానీ ఈలోపు మనం ఏం చేద్దామంటే గోవర్ధనగిరికి పూజ చేద్దాం అన్నాడు. ఎందుకు గోవర్ధనగిరికి పూజ చేయాలంటే, గోవర్ధనగిరి పర్వతము మన ఆవులన్నిటికీ కూడా ఆహారం ఇస్తుంది కదా, అలాగే మన ఆవులు మేతకెళ్ళినప్పుడు నీళ్ళు ఇస్తుంది కదా, అందుకని మనందరం కూడా గోవర్ధనగిరి పర్వతానికి పూజ చేద్దాం అన్నాడు. దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి, కృష్ణుడు కేవలం మానవులకే కాదు, సర్వ జీవులకు కూడా తండ్రి, సర్వ జీవులకు కూడా ప్రభువు. అలాగే సర్వ జీవుల పట్ల కూడా ఆయన దయ, కరుణ, ప్రేమతో ఎలా ఉంటాడు అని తెలుసుకోవడానికి ఈ గోవర్ధన పూజ కదా. అంటే గోవర్ధనుడు ఒక పర్వతము, అక్కడ నాకు పూజ చేయమని చెప్పాడు కృష్ణుడు? లేదు. ఏం చెప్పాడంటే గోవర్ధనగిరికి పూజ చేద్దాం నాన్నగారు అన్నాడు. కానీ చిన్న పిల్లవాడు, అంటే ఏడు సంవత్సరాల వయసులో ఉన్నవాడు పిల్లవాడు చెప్పిన మాటకి తండ్రి ఒప్పుకున్నాడు. అవునా? అందుకని పిల్లల మాటలు ఎప్పుడు కూడా ఎవరు కూడా ఒప్పుకోండి. అంటే అందరి పిల్లల మాట, డివోటీ పిల్లల మాట గుర్తుపెట్టుకోండి. ఆ పిల్లలు భక్తులై ఉండాలి. అర్థమైందా? కృష్ణుడు ఎంతో భక్తితో ఉంటాడు. ఎలాగా? మాతృభక్తి, పితృభక్తి, గురుభక్తి, స్నేహభక్తి. అందుకే అటువంటి వారి నోటి మాటలు, నోటమ్మటి ఎలా వస్తే మంచి మంచి మాటలు వస్తే మంచి తెలివి ఉంటుందన్నమాట. అలాగా ఎప్పుడైతే ఆ విధంగా కృష్ణుడు చెప్పాడో నందమహారాజు ఒప్పుకున్నాడు. ఇప్పుడు ప్రశ్న మీ అందరికీ, నందమహారాజుకి ఎన్ని గోవులు ఉన్నాయి? ఎన్ని?
తొమ్మిది లక్షల
నందమహారాజుకి తొమ్మిది లక్షల గోవులు ఉన్నాయంట. అవునా? అటువంటి గోవులకి గోవర్ధనగిరి ఏం చేస్తున్నాడు?
గడ్డినిస్తున్నాడు, నీళ్ళనిస్తున్నాడు. అందుకని గోవర్ధనగిరి పూజ చేద్దాం. ఎప్పుడైతే చిన్న పిల్లవాడైనా కూడా కృష్ణుడు చెప్పిన మాట విని ఆ ఆ గ్రామవాసులందరూ, అంటే వ్రజవాసులు అంటారు వాళ్ళందరినీ కూడా, వ్రజవాసులు అంటే బృందావన వాసులు అంటారు అనమాట. ఆ బృందావన వాసులందరూ కూడా చక్కగా నందమహారాజు లీడర్ కాబట్టి నందమహారాజు మాట విని అందరూ కూడా కృష్ణుడితోటి, బలరాముడితోటి, కుటుంబ సభ్యులతోటి, బంధువులతోటి, స్నేహితులతోటి, గోపబాలురు అలాగే గోవులతోటి కృష్ణుడు ఎక్కడికి వెళ్ళినా ఒకడే వెళ్ళడు, కృష్ణుడు ఎక్కడికి వెళ్ళినా ఒక్కడే వెళ్ళాలన్నమాట. ఆయనతో ముఖ్యంగా ఆయనకి ఎవరు కావాలి? ఫ్రెండ్స్ కావాలి. ఎవరు ఆ ఫ్రెండ్స్? గోపబాలురు. తర్వాత ఎవరు కావాలి ఆయనకి? గోవులు కావాలన్నమాట. ఓకే, సో అలాగే మన జీవితం కూడా మనం ఏం చేసుకోవాలి తెలుసా? ఎప్పుడు మనం గోవులతో ఉండాలి, ఎప్పుడు మనం కూడా డివోటీ ఫ్రెండ్స్తో మనం ఉండేలాగా ప్రయత్నం చేయాలన్నమాట. ఎప్పుడైతే మీరందరూ కూడా గోవర్ధన పూజకి అన్నీ ఏర్పాట్లు చేసుకున్నారు, గోవర్ధన పూజ కూడా చక్కగా ప్రారంభమైంది. గోవర్ధన పూజ కూడా చక్కగా పరిపూర్ణంగా చేశారు. ఎప్పుడైతే గోవర్ధన పూజ పరిపూర్ణమైపోయిందో ఇంద్రుడు సమాచారం అందింది, నాకు పూజ చేయకుండా గోవర్ధనుడు పూజ చేసిన వారెవరు అని కోపం వచ్చింది. ఎమ్మట ఏం చేశాడు ఆయన? ఒక పెద్ద తుఫాను సృష్టించాడు. తుఫాను కూడా కాదు, ఒక సునామీ లాంటిది. ఫస్ట్ వర్షము, తర్వాత తుఫాను, తర్వాత సునామీ లాగా అది వస్తుందన్నమాట. ఈ దెబ్బతో అందరూ కూడా ఆ వ్రజవాసులు అంటే బృందావన వాసులందరూ కూడా భయపడ్డారు. వారికి ముందు ఏ ఆపద వచ్చింది ఎవరిని పిలుస్తారు వాళ్ళు చెప్పండి? krishna అని పిలుస్తారన్నమాట. అవునా? ఏమని పిలుస్తారు చెప్పండి, గట్టిగా చెప్పండి, ఇంకొకసారి చెప్పండి. మరి మనం కూడా పిలవాలి వద్దా? ఎప్పుడైతే krishna అని పిలిచారో కేవలం ఏడు సంవత్సరాల వయసున్న కృష్ణుడు తన ఎడమ చేతి చిటికిని వేలి మీద గోవర్ధనగిరి పర్వతాన్ని ఎత్తి ఆ పర్వతం కింద ఆ వ్రజవాసులందరినీ, బృందావనవాసులందరినీ, గోవులను, బంధువులని, స్నేహితుల్ని, కుటుంబ సభ్యుల్ని అందరినీ కూడా ఆయన కాపాడాడు. ఎలా ఎత్తాడు చెప్పండి? ఎడమ చేతి చిటికిని వేలి మీద చేతాడనమాట. అలాగే ఎన్ని రోజులు చెప్పండి? ఏడు రోజులు ఏడు పగళ్ళు. అరే కృష్ణుడు కంటే ఎలాగో ఆకలేదు, ఎందుకంటే ఆయన భగవంతుడు కాబట్టి. అరే మరి ఆ వ్రజవాసులందరూ కూడా ఆకలేదట. ఎన్ని రోజులు? ఏడు పగళ్ళు ఏడు రాత్రులు. వాళ్ళు ఎవరికి ఆకలేదట. కారణం చెప్పండి. సాక్షాత్ భగవంతుణ్ణే చూస్తుంటే, krishna పరమాత్మనే చూస్తుంటే ఇంకా ఆకలి ఏంటి చెప్పండి? కృష్ణుడే మనతో ఉంటే ఇంకా ఆకలేంటి? కృష్ణుడే మనతో ఉంటే ఇంకా కోరికలేంటి? అవునా?
ఎప్పుడైతే ధ్రువుడు తన తండ్రి ప్రేమ కోసం, తనకు రాజ్యంలో గౌరవం కోసం అతను తపస్సు చేశాడు. ఎప్పుడైతే భగవంతుడు దర్శనమిచ్చాడో నీకు ఏ వరం కావాలని కోరుకోమన్నాడు. కానీ ఏం కోరుకున్నాడు? ఏం కోరుకున్నాడు చెప్పండి? నాకు ఏమీ వద్దు, నేను మీతో ఉండాలని కోరుకున్నాడు. అవునా? అలాగే ఎప్పుడైతే భగవంతుడు సాక్షాత్కారం జరుగుతుందో, ఎప్పుడైతే భగవంతుడి దర్శనం దొరుకుతుందో, భగవంతుడే మనతో ఉంటే ఇంకా ఆకలి ఏంటి, ఇంకా కోరికలేంటి? అవునా? అలాగా కృష్ణుడు చూస్తూ అలా ఉండిపోయారు. కృష్ణుడు చూస్తూ కృష్ణుడితో కలిసి ఉన్నారు కాబట్టి వారెవరికి కూడా అసలు ఆకలి లేదు, దాహం కూడా లేదట. మనం ఉండగలమా? ఒక్క ఐదు నిమిషాలు కూడా ఉండలేము. ఆ విధంగానే ఏడు పగలు ఏడు రాత్రులు చిటికిని వేల మీద గోవర్ధనగిరి పర్వతాన్ని ఎత్తి ఆ బృందావన వాసులందరినీ కూడా కాపాడాడు అనమాట. ఈ ఎప్పుడైతే ఈ బృందావన వాసులందరినీ కాపాడాడో అప్పుడు అర్థమైంది ఇంద్రుడికి, ఈయనెవరో సామాన్యమైన వ్యక్తి కాదు, సాక్షాత్తు ఆ వాసుదేవుడై ఉంటాడు. ఇటువంటి శక్తి, ఇటువంటి బలం ఒక్క వాసుదేవుడు తప్పితే ఇంకెవరికి లేదు. ఆయన సాక్షాత్తు భగవంతుడని తెలుసుకున్నాడు ఇంద్రుడు. ఇంద్రుడు భయం వేసింది, అమ్మో ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, నా ఉద్యోగం ఊడిపోద్దామో, ఇంద్ర పదవి కదా, నా ఉద్యోగం ఊడిపోద్దాం, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, అమ్మో నేను ఎంత పెద్ద అపరాధం చేశాను, సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ పట్ల నేను అపరాధం చేశాను, ఇప్పుడు నా పరిస్థితి ఏంటని చెప్పి అనుకున్నాడు. అందుకనే భగవంతుడి దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళాలంటే అందరికీ భయమట. అందుకనే భక్తులతోటి గురువుతో వెళ్తారట. అలాగే ఇంద్రుడు సురభి గోవుని వెళ్ళి ప్రార్థించాడట, అమ్మా తల్లి కొద్దిగా నువ్వు తోడు రావా, కృష్ణుడి దగ్గరికి వెళ్ళాలి అని. ఎవరు ఎవరు వెళ్ళారు చూసారు మరి ఆవు ఎంత గొప్పదో కదా. అప్పుడు సురభి గోవు వచ్చిందట. సురభి గోవుతో కలిసి ఇంద్రుడు కృష్ణుడి దగ్గరికి వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసి, నన్ను క్షమించండి ప్రభు వాసుదేవ నారాయణ శ్రీకృష్ణ, నేను నీ పట్ల నీ భక్తుల పట్ల పెద్ద అపరాధం చేశాను. ఎంత మహాపాపం అంటే ఈ పాపం ఊరికినే పోదు అని చెప్పేసి ఆయన స్వర్గము నుంచి ఐరావతాన్ని పిలిపించి అక్కడి నుంచి పుష్పవృష్టి కురిపించి కృష్ణుడికి పాదాలకు అభిషేకం చేసి ఆ నీటిని ఇంద్రుడు తల మీద చల్లుకున్నాడంట. అలాగే సురభి తన పాలతోటి అక్కడ అభిషేకం చేసిందంట, పాదాభిషేకం. ఆ ప్లేస్ని ఇప్పుడు కూడా మనము బృందావనం చూడొచ్చు. ఆ ప్లేస్ని ఇంద్రకొండ అంటారు, అలా గోవిందకొండ అంటారు. కోనేరు ఇప్పుడు కూడా మనం చూడొచ్చు అనమాట. అలాగే ఇంద్రుడే పేరిచ్చాడు, నాయనా భగవంతుడా నారాయణ కృష్ణ వాసుదేవ, నీవు ఇక నుంచి నిన్ను అందరూ గోవిందుడు అని పిలుస్తారని చెప్పేసి ఇంద్రుడే కృష్ణుడికి గోవింద అని పేరు పెట్టాడు అనమాట.
ఏంటి గోవింద అంటే? గోవులకి ప్రియమైన వాడు, గోవులకి రాజు, గోవులకి ప్రియమైన వాడు, గోవులకి రాజు, అంతేకాకుండా ఇంద్రియాలకి అధిపతి.
రాజు.
అందుకని ఇక నుంచి నేను అందరూ ఏమని పిలుస్తారంటే గోవింద. చెప్పండి గోవింద గోవింద గోవింద. నిత్యము కూడా సురభి గోవు గోలోకమునున్న శ్రీకృష్ణ భగవానుడికి తన క్షీరంతో అభిషేకం చేస్తుందట. అంటే తన పాలతో అభిషేకం చేస్తుందంట. అందుకే గోవుకి కృష్ణుడు అంటే ఇష్టం, కృష్ణుడికి గోవు అంటే ఇష్టం. మీలో ఎంతమందికి కృష్ణుడు అంటే ఇష్టం? మీలో ఎంతమందికి గోవు అంటే ఇష్టం? గోవు అంటే ఇష్టం అంటే నిత్యము గోవుకి ఆహారాన్ని నుంచి సేవ చేయాలి. అందుకే ఎవరైతే గోవుకు సేవ చేస్తారో వారి పట్ల కృష్ణుడు ప్రసన్నుడవుతాడట. అసలు కృష్ణుడు ప్రసన్నుడైతే తీరని కోరికే ఉంది, అసలు దొరకని ఆనందం అని చెప్పండి, అవునా? ఆ విధంగా గోవర్ధనోద్ధరణ జరిగిందనమాట. అంటే అక్కడికి మరి గోవర్ధన పూజించాలి కదా, గోవర్ధన ఏమనుకో పర్వతం అనుకుంటారు కదా. అందుకని శ్రీకృష్ణ భగవానుడు గోవర్ధనలోకి వెళ్ళిపోయాడట. గోవర్ధనలోకి వెళ్ళిపోయి వీరు చేసే పూజలన్నింటినీ కూడా ఆయనే స్వీకరించాడు. అందుకని గోవర్ధనగిరిని కేవలం పర్వతమే కాదు, గోవర్ధన భగవానుడు కూడా పిలుస్తారనమాట. There is no difference between Govardhanagiri and krishna. ఎందుకంటే ఆ పర్వతంలోకి ఆయన ప్రవేశించాడు, పర్వతము ద్వారా ఆయన పూజలు అందుకున్నాడు అనమాట. ఇది గోవర్ధనగిరి యొక్క లీల అనమాట. ఇటువంటి లీలలు ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ఎన్నో జరిగాయి అన్నమాట. గోపికలకి వారు స్నానమా చేస్తున్నప్పుడు వారు బట్టలు దొంగిలించటం ఏంటి, అలాగే వారు గోపికలందరూ కాత్యాయని వ్రతం చేయటం. కాత్యాయని వ్రతం ఎందుకు చేశారు గోపికలు చెప్పండి? కృష్ణుడే మాకు భర్త అగుగాక, కృష్ణుడే మాకు భర్తగా రావాలి అని కాత్యాయని వ్రతం చేశారట. అటువంటప్పుడు వారు ఆ ఆ ఒక్క నదిలో వారు స్నానము అంటే ఎలా చెప్పాలంటే బట్టలు లేకుండా స్నానం చేస్తున్నారు. అలా చేయటం వల్ల కాత్యాయని వ్రతం భంగం జరుగుతుంది కాబట్టి వారిని కాపాడడం కోసం కృష్ణుడు లీల చేశాడు, కానీ వేరే విధం కాదనమాట. ఆ విధంగా ఈ ముఖ్యంగా వచ్చి ఈ కార్తీక మాసంలో ఎంతోమంది భక్తులని భగవంతుడు ఉద్ధరించాడు అనమాట. అలాగే దామోదర లీల కూడా అనమాట. అటువంటి గోవర్ధనగిరికి పూజ చేయమంది పౌరుడు ఎవరంటే కృష్ణుడే. అందుకని మనందరం కూడా గోవర్ధనగిరి పూజ చేసుకోవాలి. ఎందుకు పూజ చేసుకోవాలంటే కృష్ణుడు చెప్పాడు, చెయ్యాలి. ఎందుకంటే గోవర్ధనగిరుడు గొప్ప మహాభక్తుడు అన్నమాట. అలాగే గోవర్ధనగిరికి పూజ చేయటం వల్ల ఏంటి చెప్పండి. నమస్తే గిరిరాజాయ
నమస్తే గిరిరాజాయ
గోవర్ధన నామినే
గోవర్ధన నామినే
అశేష క్లేశ నాశాయ
అశేష క్లేశనాశాయ
పరమానందదాయినే.
పరమానందదాయినే.
గోవర్ధనుడికి మనం నమస్కారాలు ప్రణామాలు అర్పిస్తున్నాము. అలాగే అశేష క్లేశ నాశాయ, అనంతకాలం ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా పటాపంచలైపోతాయట. అనంతకాలం నుంచి ఉన్న కష్టాలన్నీ కూడా పటాపంచలైపోయి పరమ ఆనందం వస్తుందంట గోవర్ధనుడు పూజ చేయడం ద్వారా. ఎందుకంటే ఈ పరమానందం అంటే కృష్ణుడికి ఇంకా ఎక్కువగా మనం సేవ చేసుకుంటాం కోసం. అటువంటి గోవర్ధనుడికి ఈరోజు మనము పూజ చేసుకుంటున్నాం. సో హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీల ప్రభుపాదకి జై, శ్రీల గురుదేవ్కి జై.
జై.
భగవంతుడు ఎంత కరుణామయుడో దయామయుడో, ఆయనకి ఎంత క్షమాగుణం ఉంటుందో అలాగే వారి భక్తులు కూడా అలాగే ఉంటారట. తండ్రి యొక్క లక్షణాలు పిల్లలకు వచ్చినట్టుగా భగవంతుడి లక్షణాలు భక్తులకు వస్తాయని ఆ, నిరూపించారు ఒక మహాభక్తుడు. ఆయనే ప్రపంచాన్ని మార్చారు. ఆయనే is divine grace Bhakti Vedanta Swami ప్రభుపాదుల వారు, ఇస్కాన్ ఫౌండర్ ఆచార్య. నిన్న నలభై ఎనిమిదవ తిరోభవ మహోత్సవం వారిది. వారి గురించి చెప్పుకోకపోతే సాటిస్ఫాక్షన్ ఉండదు, తృప్తి ఉండదు, హ్యాపీనెస్ ఉండదు అనమాట. ఎందుకంటే నాలాంటి ఎంతో మందిని భక్తి చేయటానికి భక్తులు తీర్చిన ఘనత వారిది అనమాట. ఆ పరంపరలో వచ్చినటువంటి వారందరూ కూడా ఇవాళ ప్రచారం చేస్తూ ఎంతోమంది ఇవాళ ప్రపంచంలో కోట్ల మందిని భక్తులను చేస్తున్నారు. ఒకప్పుడు జపం అంటే కేవలం బ్రాహ్మణులకే పరిమితమైనటువంటి జపాన్ని శ్రీ చైతన్య మహాప్రభుగా భగవంతుడే అవతరించి భారతదేశమంతా ప్రచారం చేశారు. ఆయన చేసి అందరికీ కూడా ఈ హరే కృష్ణ మహామంత్రం జపం చేయమని అందరినీ ఉద్ధరించారు. ఆయన ఎంతో మందిని ఉద్ధరించారన్నమాట. భారతదేశంతో ప్రచారం చేశారు. సాక్షాత్తు భగవంతుడు శ్రీ చైతన్య మహాప్రభు. అటువంటి శ్రీ చైతన్య మహాప్రభు భవిష్యవాణి చెప్పారు. ఏం చెప్పారంటే, భవిష్యత్తులో ఒక ఐదు వందల సంవత్సరాల తర్వాత ఒక మహాభక్తుడు ఆవిర్భవిస్తాడు, ఆ మహాభక్తుడు ప్రపంచాన్నే మారుస్తాడని చెప్పడం జరిగిందనమాట.
ఎవరా మహాభక్తులు అంటే ఆయనే ISKCON founder Acharya His Divine Grace Bhakti Vedanta Swami Prabhupada. Srila Prabhupada key జై. అమెరికాలో మొదలుపెట్టినటువంటి ఈ కృష్ణ చైతన్య ఉద్యమం ఈ రోజున వందకు పైగా దేశాలలో, అన్ని రాష్ట్రాలలో, అన్ని సిటీస్లో, ఆఖరికి పల్లెటూరులో కూడా ఈరోజు బాగా ప్రచారం జరుగుతుందంటే ఈ యొక్క ఘనత వారిదే. వీరికన్నా ఇంతకు ముందు ఎంతోమంది ఆధ్యాత్మికవేత్తలు, ఎంతోమంది స్వామీజీలు చాలామంది కూడా ప్రయత్నించారు. కానీ అక్కడ కొంతవరకే చేయగలిగారు. వారందరూ కూడా చాలా గొప్పవారు, చాలామంది ప్రయత్నించారు. కానీ ఒక ప్రభుపాదుల వారు మాత్రం ఎంత కష్టం వచ్చినా కూడా ఓర్పు, సహనము, దయా, కరుణ సర్వ జీవుల పట్ల. చెప్పండి, విద్యా వినయ సంపన్నే
విద్యా వినయ సంపన్నే
బ్రాహ్మణే గవిహస్తినే
బ్రాహ్మణే గవిహస్తినే
సునీచేవ స్వపాకే చ
సునీచేవ స్వపాకే చ
పండితః సమదర్శినః.
పండితః సమదర్శినః.
విద్యా వినయుడైన సంపన్నుడు
విద్యా వినయుడైన సంపన్నుడు బ్రాహ్మణులను, గోవులను, ఏనుగును, శునకమును,
బ్రాహ్మణులను, గోవులను, ఏనుగును, శునకమును, శునక మాంసం భుజించేవాడిని
శునక మాంసము భుజించువాడిని సమదర్శనముతో వీక్షించుము.
సమదర్శనముతో వీక్షించుము. అంటే విద్య అంటే ఏంటంటే చదువుకున్నవాడు, చదువుతో పాటు సంస్కారం కూడా ఉండాలి. పండితులైతే సరిపోదు, సంస్కారం కూడా ఉండాలి. అలాగా పాశ్చాత్య దేశస్తుల్ని అంటే అమెరికాలో ఉన్న యువతని ఆయన అంటే విద్యా వినయ సంపన్నకి బెస్ట్ ఎగ్జాంపుల్ మనకు ప్రభుపాదుల వారు అనమాట. ఇవాళ ఇంట్లో మన పిల్లవాడు ఒక మాట వినకపోతేనే వాడిని తిడతాం, కొడతాం. కానీ ఆ రోజుల్లో అయినా ప్రభుపాదుల వారు అంతమంది యువతకి ఆయన భక్తినిచ్చి అందరి చేత హరే కృష్ణ మహామంత్రుడు జపం చేయించి ప్రభుపాదుల వారు స్వయంగా వండి పెట్టి, వండి వారికి వడ్డించి, వారి తిని వెళ్ళిపోయి తిని వెళ్ళిపోయిన తర్వాత వారే కడుక్కొని ఎంత ఒక్కరు కూడా ఒక మాట అనకుండా వారందరూ కూడా భక్తినిచ్చారనమాట. ఇంతకన్నా బెస్ట్ ఎగ్జాంపుల్ ఎక్కడ ఉంటుందంటే ఎక్కడ ఉండదన్నమాట. అందుకే ఆయన గొప్ప కరుణామయుడు, గొప్ప దయామయుడు అనమాట. ఇదే విద్యా వినయ సంపన్న అంటే. దేశంగా దేశం వెళ్ళారు. అరవై తొమ్మిది సంవత్సరాల వయసులో వెళ్ళారు ఆయన. అరవై తొమ్మిది సంవత్సరాల వయసులో రిటైర్మెంట్ తీసుకుని అందరూ రెస్ట్ తీసుకోవచ్చు. కానీ ప్రభుపాదుల వారు కృష్ణ చైతన్య ఉద్యమం చేయాలి, ఈ ఉద్యమం ద్వారా కోటాను కోట్ల మంది భక్తి చేయాలి, ఈ భక్తి చేయటం వల్ల అందరూ తిరిగి స్వధామానికి వెళ్తారు, భగవద్ధామానికి వెళ్తారు, సొంత ఇంటికి వెళ్తారనే ఒక ఒక ఏమంటే ఒక గోల్ అంటారు, ఒక గోల్ పెట్టుకుని అయినా ఆ విధంగా ప్రచారం చేశారనమాట. అటువంటి ఆచార్యుడు నలభై ఎనిమిదవ తిరోభావ మహోత్సవం నిన్న. వారు ఉన్న పది సంవత్సరాల్లో ప్రపంచం మొత్తం కూడా నూట ఎనిమిది టెంపుల్స్ కట్టారంట ఆయన.
నూట ఎనిమిది టెంపుల్స్ కట్టారు. ఈ రోజున వందకి పైగా దేశాల్లో భక్తి చేస్తున్నారంటే ఒక్క అందరంటారు భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులని స్కూల్లో ప్లెజ్ చెప్తారు. కానీ ఎంతమంది ఉంటున్నారో లేదో తెలియదు. కానీ కానీ ప్రపంచంలో ప్రతి ఒక్క ఇస్కాన్ భక్తుడు కూడా ఈ రోజున భారతీయులే కాదు, ప్రపంచంలో అందరూ కూడా నా సహోదరులనే భావనతో నిత్యం కూడా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే మహామంత్రం జపం చేస్తూ అందరికీ ఒకటే గోత్రం, అచ్యుత గోత్రం. అందరూ కూడా దాసులు దాసీలు చేసి వసుదైవ కుటుంబం అంటే ఏంటో చెప్పటం కాకుండా ఆచరించి అందరికీ భక్తినిచ్చినటువంటి పరమ ఆచార్యులు ఎవరంటే మనకి his divine grace Bhakti Vedanta Swami ప్రభుపాదుల వారు అనమాట. అందుకని వారి ఆశయాలను నెరవేరుస్తూ వారి అడుగుజాడల్లో మన ఆచార్యులు ఎంతో మంది కూడా ఈ ప్రచారం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే కేవలం మన ఇస్కాన్ ప్రభుపాద చెప్పారు, ఇస్కాన్ దేవాలయాలు కేవలం గుడికి రావటం దండం పెట్టుకుని వెళ్ళిపోవటమే కాదు, ఇస్కాన్ దేవాలయం అంటే జ్ఞానాలయము. అందుకే చెప్పారు ప్రభుపాద, ప్రభుపాద కోరుకుంది ఆయనకి ఏంటంటే మన మందిరానికి చుట్టుపక్కల ఉన్న వారు ఎవరూ కూడా ఆకలితో ఉండకూడదు. అందుకే ఫుడ్ ఫర్ లైఫ్. అలాగే ఆదివారం పూట అందరినీ పిలిచి అందరికీ కూడా krishna దర్శనము, krishna katha, krishna ప్రసాదాన్ని కూడా వితరించమని శ్రీల ప్రభుపాద ఆజ్ఞ అన్నమాట. ఆ ఆజ్ఞని ఆ పరంపరలో అందరూ కూడా మేమందరూ కూడా పాటించు పాటిస్తూ ఆచరించే ప్రయత్నం చేస్తున్నాం. అందుకనే అందరినీ కూడా ఈ రోజున ఆదివారం రండి, ఆదివారం రండి ఎందుకు పిలుస్తున్నామంటే ఆదివారం రావటం వల్ల, ఈ సత్సంగం చేయటం వల్ల అందరికి krishna భక్తి వస్తుంది, krishna ప్రేమ కలుగుతుంది. krishna భక్తి ఉంటేనే ఈ కలియుగంలో మనము ఆనందంగా ఉండగలుగుతాము, లేకపోతే ఎవరికి కూడా ఆనందం అనేది ఉండదు, తాత్కాలికంగా ఉంటుందన్నమాట. అందుకని ఇస్కాన్ ఫౌండర్ ఆచార్య భక్తి వేదాంత స్వామి ప్రభుపాద వారి ఆశయాల మేరకు ఆ శిష్య బృందము అలాగే ఆ పరంపర ఉన్న వారందరూ కూడా ప్రచారం చేస్తూ అందరికీ భక్తినిచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలాగే మీరందరూ కూడా ఈ గొప్ప అవకాశాన్ని వినియోగించుకోండి. ప్రతి ఆదివారం మందిరాలకు రండి. అలాగే ఈ కార్తీక మాసం అంతా కూడా వచ్చి స్వామివారికి దీపం ఇవ్వండి, అలాగే దీపదానం చేయండి. కొన్ని కోట్ల జన్మల పాపాలు కూడా పోగొట్టుకొని అందరూ కూడా మహాభక్తులు అవ్వచ్చు, అందరూ కూడా భగవద్ధామానికి వెళ్ళొచ్చు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీల ప్రభుపాద కీ జై, శ్రీల గురుదేవ్ కీ జై, గోవర్ధనగిరి పూజ మహామహోత్సవ కీ జై, కార్తీక దామోదర మాస మహామహోత్సవ కీ జై, గొల్లపూడి శ్రీ జ శ్రీ నూతన జగన్నాథ మందిర భూమి పూజ మహామహోత్సవ కీ జై, శ్రీకృష్ణ బలరామ నూతన గోశాల భూమి పూజ మహామహోత్సవ కీ జై. హరి హరి బో, హరే కృష్ణ అందరు హ్యాపీగా ఉన్నారా?
హరి హరి బోల్.